అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Narendra Modi ప్రధానమంత్రిగా తక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చారు అని కాదు గాని 75 సంవత్సరాల తర్వాత నేను రాజకీయ పరంగా ఎలాంటి రాజకీయ పదవుల్లోనూ ఎలాంటి అధికారిక పదవుల్లోనూ కొనసాగను అని కొన్ని సందర్భాల్లో ఆయనే స్వయంగా చెప్పారు అని రూమర్స్ ఉన్నాయి. కానీ ఆయన అలా ఎప్పుడూ చెప్పలేదు. పోనీ bjp అలాంటి నియమం ఏమైనా పెట్టిందా అంటే bjp కూడా అలాంటి నియమం ఏమీ పెట్టలేదు. కానీ 75 ఏళ్ల తర్వాత ఎవరినైనా పదవులకు దూరంగా పెడితే బాగుంటుంది అన్న చర్చ మాత్రం జరిగింది. bjp సీనియర్ నాయకులు ఎల్కే అద్వానీ అండ్ మురళీ మనోహర్ జోషిలను 75 ఏళ్లు దాటిన తర్వాత కీలక పదవులకు దూరంగా పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా 75 ఏళ్ల వయసు వచ్చాక పదవులకు వారిని దూరంగా పెట్టడం గురించి తీవ్రమైన చర్చ అప్పుడైతే జరిగింది. అంతేగాని narendra modi గారు తనంత తానుగా ఎప్పుడూ అలా నేను 75 ఏళ్ళు వచ్చిన తర్వాత అధికారానికి దూరంగా ఉంటాను అని చెప్పలేదు. కానీ ఆయన వయసు ఇప్పుడు ఎగ్జాక్ట్గా 74.5 ఏళ్ళు, మరొక 7.5 నెలలు అయితే. అందుకని విపక్ష నాయకులు మోడీ పని అయిపోయింది, అదిగోండి 10 ఏళ్లుగా ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యాలయానికి ఎన్నడూ వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళాడు, అందుకే వెళ్ళాడు, ఇదిగోండి హఠాత్తుగా ఆయన రాష్ట్రపతిని కలిశాడు, అందుకే కలిశాడు, రాజీనామా చేసేస్తాడు అంటూ ఆయన గురించి ట్రెండ్ చేస్తూ ఉన్నారు. ఇది కొంతకాలం నుండి జరుగుతూనే ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు యూపీ సమాజ్వాద్ పార్టీ నాయకుడు akhilesh yadav గారు అయితే ఈ విషయాన్ని నొక్కి వక్కానిస్తున్నారు. అయిపోయింది, narendra modi గారు దిగిపోతారు, యోగి గారిని పీఎంను చేస్తారు, bjp ఇందుకోసం కుట్ర చేస్తోంది, ఇదిగో ఇందుకు రుజువులు ఉన్నాయి అంటున్నారు. ఈ వీడియోలో ఆయన ఎందుకు అలా అన్నారు, ఎవిడెన్స్ ఏమి చూపించారు అనే అత్యంత ఆసక్తికరమైన వివరాలను చెప్తాను. మరి వీడియో స్టార్ట్ చేయడానికి ముందు ఈ వీడియో రీచ్ కోసం ఒక్క లైక్ అయితే ఇవ్వండి. akhilesh yadav ఏమంటున్నారంటే యోగిని ప్రధానిగా ప్రకటించడమే వారి ప్రణాళిక అంటున్నారు. మరి ఆయన ఇంత పెద్ద రహస్యాన్ని ఎలా బద్దలు కొట్టారో చూడాల్సిందే. ప్రయాగ్రాజ్లో ఆయన తాజాగా ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. మరి మనకు ప్రయాగ్రాజ్ బాగా గుర్తుంది కదా. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ మాటలకు అందని స్థాయిలో జరిగింది కదా. కనీసం 65 కోట్ల మంది కుంభమేళాని దర్శించుకుని పవిత్ర స్నానాలు చేశారు అని చెప్పారు కదా. akhilesh yadav గారికి ఇది మింగుడు పడలేదేమో. 65 కోట్ల మంది వచ్చినా యోగి మహారాజ్ అంత అత్యద్భుతంగా ఎలా నిర్వహించారు అని విస్తుపోయారేమో. అందుకే ఆయన నిన్న అక్కడ ఒక ప్రెస్ మీట్లో ఈ మహాకుంభమేళాను ప్రస్తావిస్తూ మహాకుంభమేళాను ప్రజలకు చూపించి yogi adityanath పేరును ప్రధానమంత్రిగా ప్రకటించాలి అనేది వారి ప్రణాళిక, వారు అంటే bjp అని నాకు వినిపిస్తోంది. వారు ప్రయాగ్రాజ్లో జరిగిన కుంభమేళాని రాజకీయ కుంభమేళాగా మార్చాలి అనుకున్నారు, కానీ ఇది మతపరమైన కుంభమేళా ఏమీ కాదు అన్నారు. ఈ విధంగా అత్యంత గోప్యతతో కూడుకున్న రహస్యాన్ని అఖిలేష్ గారు ఛేదించారన్నమాట. అంటే ప్రయాగరాజ్ మహాకుంభమేళా ప్రపంచ దేశాలన్నీ విస్తుపోయే విధంగా సక్సెస్ అయ్యింది కదా. ఈ సక్సెస్తో దేశ విదేశాలలో yogi adityanath గారి పేరు మార్మోగిపోయింది. అంటే not only UP ప్రజలే కాదు, ఎంటైర్ నేషన్ ప్రజలు కూడా ప్రతి ఒక్కరికి ఆయన తెలిసిపోయారు. ఓహో, యూపీలో yogi adityanath గారు అని ఒక సీఎం ఉన్నారు, ఆయన ఒక అద్భుతం, మహా అద్భుతంగా మహాకుంభమేళాను జరిపించారు అని అందరికీ పరిచయం అయిపోయారన్నమాట. యోగి ఇలా అయిపోయారని తన మాటలతో చెప్పకనే చెప్పారు akhilesh yadav గారు. అంతే కదా మరి, యూపీకి సీఎంగా ఉన్నవారు మహాకుంభమేళా తర్వాత పీఎం అవబోతున్నారు అంటే యోగి గారు దేశ విదేశాలలో అంత పేరు ప్రఖ్యాతులు ఈ మహాకుంభమేళా ద్వారా సాధించారు అని చెప్పినట్టే కదా. మనం చెప్పుకోవడం పక్కన పెట్టి ప్రధాన ప్రత్యర్థి పార్టీ నాయకాగ్రేసరులు akhilesh yadav గారే అన్నారన్నమాట. ఆయన ప్రయాగ్రాజ్కి వచ్చారు, ప్రెస్ మీట్ పెట్టారు. ఏం మాట్లాడాలి అక్కడ? ప్రయాగ్రాజ్లో జరిగిన అద్భుతం ఏమిటి అంటే మహాకుంభమేళ. మహాకుంభమేళ వల్ల ఎవరికి అద్భుతమైన పేరు వచ్చింది? యోగి మహారాజు గారికి వచ్చింది. అఖిలేష్ గారు దీనిని ప్రయాగ్రాజ్ ప్రజలకు కుట్రగా చూపించారు. మహాకుంభమేళాని 65 కోట్ల మంది వచ్చినా అత్యంత అద్భుతంగా ఎందుకు నిర్వహించారు, ఎలా నిర్వహించారు అంటే అది ప్రజల కోసము, భక్తుల కోసము కాదు, తను పీఎం కావడం కోసం కుంభమేళాతో బాగా పేరు వస్తుంది కదా, తర్వాత నన్ను పీఎంగా చేయాలి అన్న కుట్రతో ఈ విధంగా నిర్వహించారు కుంభమేళాని. bjp వాళ్ళు కూడా అతని చేత అందుకే నిర్వహింపజేశారు. కుట్రండి నాయనలారా, కుట్ర, అది ఏమీ గొప్ప కాదు, అది ఒక కుట్ర అని వింటున్న ప్రజలకు bjpని, యోగి గారిని కుట్రదారులుగా చూపిస్తూ ప్రజల్లో వారి స్థాయిని తగ్గించి తన స్థాయిని పెంచుకోవాలి అని చూశారు. తను సాధించిన గొప్పతనాన్ని చూపి స్థాయిని పెంచుకోవడం కాకుండా అవతలి వారిని కిందికి లాగి, వారి స్థాయి నుండి కిందికి లాగి తన స్థాయిని పెంచుకోవడం రాజకీయ నాయకులకు అలవాటే అనుకోండి. ఇలా మాట్లాడడం పెద్ద తప్పేం కాదు కూడా. కానీ ఆయన కూడా యోగి మహారాజుని పీఎంను చేయడం గురించే మాట్లాడారు. యోగి గారు యూపీలో ఉన్నన్ని రోజులు తను ఎన్నటికీ సీఎంను కానేమోనన్న నిరాశ, నిస్పృహలు akhilesh yadav గారిలో ఉండి ఉండొచ్చు. సహజమే కదా అలా ఉండడం. yogi adityanath గారు యూపీలో రెండోసారి వరుసగా సీఎం అయ్యారు. 63%తో 255 సీట్లు గెలుచుకున్నారు. మరి ఆయన రూలింగ్ చూస్తూ ఉంటే మూడవసారి కూడా akhilesh yadav గారికి అవకాశం కనబడటం లేదు. 2022లో akhilesh yadav గారు కాంగ్రెస్తో సహా మొత్తం అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకుని కూడా యోగి గారిని పడగొట్టలేకపోయారు. మరి ఈ నిస్పృహ సహజమే కదా. ఈ కాషాయి సీఎం ఈ రాష్ట్రం నుండి గనక ఏదో విధంగా వెళ్ళిపోతే ఇక్కడ bjpని పడగొట్టేయవచ్చు, ఈజీగా తాను గెయిన్ కావచ్చు అన్న ఆశ కూడా సహజమే. అందువల్ల ఆయన అతిపెద్ద రహస్యాన్ని కనుక్కున్నారు. అది ఏమిటి అంటే, మహాకుంభమేళాను అంత అద్భుతంగా ఎందుకు నిర్వహించారు అంటే యోగిని సీఎం నుండి పీఎంగా చేసేందుకే. అది bjp ప్రజలపైన పన్నిన కుట్ర చూశారా, అదన్నమాట akhilesh yadav గారు కనుక్కున్న రహస్యం. అయితే akhilesh yadav ఎలా చెప్పినా యోగిని నెక్స్ట్ PM అంటూ చాలామంది తమకు తామే ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. మోడీనే నయం, యోగి వస్తే ఊచకోతే, మోడీ రాజీనామా, ఇక యముడొస్తున్నాడు టైపు వీడియోలు చాలా పెడుతున్నారు. ప్రతిరోజు ఎక్కడో ఓ చోట యోగి గారిని పీఎం అవుతారు అనే న్యూస్ వస్తూనే ఉంది. అయితే యోగి పీఎం అవుతాడు అనే రకం టాపిక్ను మాట్లాడకుండానే అమిత్ షా మొదలుకుని చాలామంది bjp నేతలు bjp గాని మోడీ గారు గాని 75 ఏళ్ల తర్వాత రాజకీయాలను వదిలేస్తారు అని ఎక్కడా చెప్పలేదు. ఎక్కడా ఆ నియమం రాసి పెట్టి లేదు bjpలో. నెక్స్ట్ టైం కూడా ఖచ్చితంగా narendra modi గారే పీఎం అవుతారు అని అంటున్నారు. akhilesh yadav ఈ విధంగా యోగి గారిని గురించి మాట్లాడిన తర్వాత ఇంకా ఎవరైనా మతాల మధ్య చీలికలు సృష్టిస్తున్నారు అంటే అది bjpయే. మతం, కులం పేరుతో సమాజంలో విభజన సృష్టించడం అనేది bjp చాలా ప్రణాళికాబద్ధమైన కార్యక్రమంలా చేస్తుంది. అందుకోసం వారు చాలా నిధులను ఖర్చు చేస్తారు అంటూ మరొక రహస్యాన్ని కూడా చెప్పారు. కులమతాల పేరుతో bjp సమాజాన్ని విభజిస్తోంది అంటూ bjpని, యోగిని, మోడీ గారిని వరుస పెట్టి గట్టిగా నిందించారు. ఇలాంటి మాటలైతే శరా మామూలే అనుకోండి. bjp కాని ప్రతి పార్టీ bjpని తెల్లారిలేస్తే పొద్దుగుంకులు నిందించే మాటలు ఇవే అనుకోండి. ఇదంతా కామనే. అయితే ఒక వాస్తవం ఇక్కడ మాట్లాడుకోవాలి. ఈ విధంగా విమర్శలు చేస్తూ ఉన్న ఈ విపక్షాల వారి మీడియా అంతా వెస్ట్ బెంగాలులో ముస్లిం ఉన్మాద మూకలను గురించి మాత్రం మాట్లాడరు. ఎందుకంటే వీరు గెలుచుకుంటున్న కొన్ని సీట్లు కూడా ముస్లింలను తప్పుబడితే రెండవసారి అవి కూడా గెలుచుకోలేరు. తమను తప్పుబడితే ముస్లింలు వీరికి ఆ ఓట్లు కూడా వేయరు కనుక. అందుకని వీరు ఏమైనప్పటికీ bjpని, ఆర్ఎస్ఎస్ని నిందిస్తారు. ముస్లిం ఉన్మాదులు హిందువులపైన ఎంతటి దారుణాలకు దిగినా వారిని గురించి విమర్శించరు, వారిని గురించి మాట్లాడరు. హిందువులను ఊచకోత కోస్తున్నా కూడా వీరు bjpని తప్పుపడతారు. bjpయే కులమతాల పేరుతో చీలుస్తోంది అని అంటూ ఉంటారు. మరి ముస్లిం ఉన్మాదుల్లాగా హిందువులు ఎక్కడైనా హింసాత్మక దాడులకు దిగారా అంటే తమ పైన దాడులు జరుగుతూ ఉంటే పారిపోతున్నారు, చస్తున్నారు తప్ప ఎదురు తిరిగి అలా హింసాత్మక పద్ధతులకు దిగడం లేదు. ఒక డాటాను చెప్తాను, ఇక్కడ చూడండి. 2005 నుండి 2014 దాకా దేశంలో ప్రతి సంవత్సరం, ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ప్రతి సంవత్సరం ఉగ్రవాద దాడులు జరిగాయి. దీనికి సంబంధించిన లిస్టు ఫోటో ఇచ్చాను చూడండి. 2014 నుండి ఇప్పటి వరకు జరిగిన ఉగ్రవాదుల లిస్టు కూడా ఇచ్చాను చూడండి. 2005 నుండి 2014 దాకా కాంగ్రెస్ ఉంది. మరి వారి హయాంలోనే కదా అంత భయంకరంగా వందల సంఖ్యలో దాడులు జరిగాయి. మరి ఎవరు కులమతాలు అన్న పేరుతో చీలుస్తున్నట్టు? విపక్షాల వారు అంటే కాంగ్రెస్ లాంటి వారు ముస్లింలను కలిపి ఉంచేవారైతే అన్ని వందల దాడులు ముస్లిం ఉన్మాద మూకలు ఎందుకు చేశాయి? మరి ఒకసారి మీరు కూడా ఈ లిస్టును బాగా పరిశీలించండి. ఈ లిస్టు ప్రకారం ఎవరు కులమతాల పేరుతో దేశాన్ని చీలుస్తున్నారో మీరు కూడా చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.